Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. నేను ఫెస్టివల్ కని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి, తిరుపతికి. అమ్మ వాళ్ళది తిరుపతి. ఇంకా భోగి రోజు అంటే ఎక్కడికి వెళ్ళలేదండి. ఆ రోజంతా ఫుల్ వర్షము, అందుకని ఆ రోజు ఎక్కడికి ప్లాన్ చేయలేదు. ఇంకా సంక్రాంతి రోజు మార్నింగ్ అంటే పిల్లలు ఒకటి ఏమైనా గోల్ చేస్తా అన్నారు, బయటికి వెళ్దామనేసి, పార్క్కి వెళ్దామనేసి. సరే అని ఇంకా బయలుదేరామండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే వినాయక సాగర్ అని ఒక పార్క్, అక్కడ వాకింగ్ అంతా జాగింగ్ అన్నీ అక్కడే బాగుంటుందండి. దగ్గరలోనే డిమార్ట్ కూడా వస్తుంది. డిమార్ట్ కొంచెం దాటుకున్నాక వినాయక సాగర్ వస్తుంది. సో అక్కడికి వెళ్ళి తీసుకెళ్తున్నామండి పిల్లల్ని. కొన్ని క్లిప్స్ అయితే మీకు చూపిస్తానండి. ఇదిగోనండి, ఇదేను ప్లే ఏరియా కూడా బాగుంటుందండి. పిల్లలకి సపరేట్గా మా ఇస్తారు. ఇంకా అక్కడ చూసారా, ముందుకు వచ్చామంటే కొంచెం ముందుకెళ్ళి చూసామంటే అక్కడ వాటర్ అవి కనిపిస్తున్నాయి కదండి. వాటర్లోనేనండి మన వినాయక చవితి అప్పుడు వినాయకుల్ని వాళ్ళ అన్నీ చుట్టుపక్కల ఉండే వినాయకుల్ని అంతా ఇక్కడే నిమజ్జనం చేస్తారు. సో అందుకే ఇది వినాయక సాగర్ అంటారండి. చాలా బాగా కట్టారు. ఇంతకుముందు ఇదంతా పార్క్ లాగా పెద్దగా ఏం లేదండి, జస్ట్ అక్కడ ఓన్లీ చెరువు మాదిరిగా ఉండేది. కానీ ఇప్పుడు నీట్గా పార్క్ లాగా చేసి పిల్లలకి ప్లే ఏరియా, నెక్స్ట్ పెద్దవాళ్ళకి వాకింగ్కి అని, జాగింగ్ అని, ఇంకా జిమ్ ఏరియా అని అంతా బాగా చేశారు, బాగా డెవలప్ చేశారండి రీసెంట్గానే. చాలా బాగుంటుంది, గ్రీనరీ చాలా బాగుంటుంది కదండి. ఇంకా మార్నింగ్ కాబట్టి పెద్దగా ఎవరు లేరు, జస్ట్ వాకింగ్ జాగింగ్ చేసే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఇంకా ఈవినింగ్ టైం అయితే ఒక ఊరి తిరునాళ్ళ ఉన్నట్టుంటుందండి. ఆ లైటింగ్స్కి ఇంకా ఈ పిల్లలు పెద్దలు కాస్త టైంపాస్ చేయడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్ అనేది. ఈవినింగ్ టైం చూడాలండి అసలు. ఇంకా ఈవినింగ్ అంటే కుదరక నేను మేము డే టైంలోనే తీసుకొచ్చాము. పోతే చూసారా అక్కడ బ్రిడ్జ్ కనపడుతుందా కదా, ఇదంతా వాకింగ్ చేసేదండి. ఇటు చాలా పెద్దదండి, రౌండ్ తిరగాలంటే మా పిల్లలు మా కాళ్ళు నొప్పులు వస్తున్నాయని చెప్పి అనేసరికి నేను అటంతా వెళ్ళలేదు. జస్ట్ ఇక్కడి నుంచి పై పైన చూపిస్తున్నాను చూడండి. అదంతా వాకింగ్ చేసేది, ఆ చెరువు అవతల అంతా.
క్లిప్స్ తీసాను కానీ అండి, అవన్నీ డిలీట్ అయిపోయాయి, సారీ. నెక్స్ట్ టైం నీట్గా చూపిస్తానండి. Thank you for watching. Take care. Bye.